హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఇప్పుడు మనం ఊసరవెల్లి గురించి తెలుసుకుందాం. ఊసరవెల్లి తానున్న పరిసరాలకు అనుగుణంగా ఊసరవెల్లి తన శరీరపు రంగును మారుస్తుందని అందరూ వినే ఉంటారు. నిజమే, దాని శరీరం ఆకుపచ్చ, నలుపు, పసుపు చుక్కలు వగైరా రంగులలోకి మారుతూ ఉంటుంది. అయితే తన రంగుని అది ఎలా మార్చుకోగలుగుతుంది? ఎందుకు మారుస్తుంది? పరిసరాలకు అనుగుణంగా తన రంగును మార్చుకుంటుందా, లేక ప్రయత్నపూర్వకంగా అది రంగును మార్చుకుంటుందా? దాని ప్రమేయం లేకుండా తనంతట అదే మారుతుందా? ఇటువంటి సందేహాలెన్నో కలుగుతూ ఉంటాయి కదా. వీటన్నిటికీ సమాధానాలు ఇప్పుడు చూద్దాం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పరిసరాల రంగుల మార్పుల వలన ఊసరవెల్లి శరీరపు రంగు మారదు. అది కావాలని మార్చుకోదు. వాటి రంగులు తనంతట అవే మారిపోతాయి. అసలు విషయం ఏమిటంటే, ఊసరవెల్లి చర్మానికి ఏ రంగు ఉండదు. అది గాజులాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాని చర్మం లోపల పసుపు, నలుపు, ఎరుపు రంగు చుక్కలు గల మూడు పొరలుంటాయి. ఆ చుక్కలు సంకోచ వ్యాకోచాలు చెందినప్పుడు దాని శరీరపు రంగు మారినట్లు కనిపిస్తుంది. అయితే ఆ చుక్కలు కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి అలా కూడా ఉంటాయి. ఆ ఊసరవెల్లికి కోపం, భయం వంటివి అనుభూతులు కలిగినప్పుడు నాడుల ద్వారా రంగు చుక్కలకు ఆ వార్తలు అంది తదను అనుగుణంగా వాటి సైజులలో మార్పులు వస్తాయి. దానికి కోపం వచ్చినప్పుడు రంగులు చిక్కబడతాయి. భయం కలిగినప్పుడు లేత రంగులు, పసుపు చుక్కలు ఏర్పడతాయి. అంతేకాదు, బయట వెలుగులో మార్పులు వచ్చినప్పుడల్లా ఊసరవెల్లి రంగులు మారతాయి. సూర్యకాంతి అధికంగా ఉంటే నల్ల రంగు, వెలుగు తగ్గినప్పుడు లేత రంగు మీద పసుపు చుక్కలు ఏర్పడతాయి. అంతేకాకుండా వేడిగా ఉన్నప్పుడు ముదురు ఆకుపచ్చ రంగు, చల్లగా ఉన్నప్పుడు లేత ఆకుపచ్చ రంగు ఏర్పడతాయి. ఈ విధంగా ఊసరవెల్లిలో కలిగే గాఢ అనుభూతుల వల్ల, కాంతి ఉష్ణోగ్రతల వల్ల మార్పులు ఊసరవెల్లి ప్రయత్నం లేకుండానే జరిగిపోతూ ఉంటుంది. అంతేగాని పరిసరాల రంగును బట్టి మార్పులు రావు. అయితే ఈ ఊసరవెల్లి శరీరపు రంగులు ఆయా పరిస్థితులలో సాధారణంగా ప్రకృతి పరిసరాలకు దగ్గరగా ఉంటాయి. ఊసరవెల్లి నెమ్మదిగా కదిలే జంతువు కావటం చేత పాములకు, గద్దలకు పలహారం కాకుండా తను ఆ పరిసరాలలో కలిసిపోయి తను ఆత్మ సంరక్షణ చేసుకుంటుంది. కొంతమంది మన పెద్దవాళ్ళు తొండ ముదిరి ఊసరవెల్లి అయ్యింది అంటూ ఉంటారు. అది ఒక నానుడి. అంతేకాని నిజంగా తొండ ముదిరితే ఊసరవెల్లి కాదు. ఊసరవెల్లి ఊసరవెల్లే, తొండ తొండే.
తెలుసుకున్నారు కదా ఊసరవెల్లి గురించి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు మరిన్ని వీడియోలు తీయాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలాగే నా వీడియోలు మీకు నోటిఫికేషన్కి రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.